నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతన శెట్టిపల్లి గ్రామంలో నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి పర్యటించారు. శుక్రవారం గాలివాన బీభత్సం సృష్టించి 2 హోటల్లు పూర్తిగా ధ్వంసం కాగా, వాటిని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. బాధితులను ఆమె పరామర్శించారు. గాలివానకు సుమారు 20 షాపులు ధ్వంసం అయ్యాయని ప్రభుత్వం విచారణ చేపట్టి బాధితులకు నష్టపరిహారం అందించాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి బాధితులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఆమె అన్నారు.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీళ్ళందరికీ మిమ్మల్ని చేస్తే రాజీవ్ యువ యువ వికాసం దాంట్లో అప్లికేషన్స్ పెట్టుకోమంటున్నారు. ఫస్ట్ ప్రయారిటీ కింద వీళ్ళకి ఇచ్చేసారు రాజీవ్ యువ వికాసం. ఇప్పుడు ఏప్రిల్ 5కి ఇప్పుడు లాంచ్ అయితే సీఎం గారు చేసిన వాళ్ళ అసెంబ్లీలో దాంట్లో ఇప్పుడు వీళ్ళకి అప్లికేషన్స్ పెట్టించి వీళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ కింద ఇవ్వండి. నేను కలెక్టర్తో కూడా మాట్లాడి చెప్పాను, ఎందుకంటే వాళ్ళ బతుకుదేరే పోయింది ఇప్పుడు మొత్తం టోటల్గా. ఇక్కడ మళ్ళీ వాళ్ళు మళ్ళీ రివైవ్ కావాలంటే చాలా కష్టం. ఇప్పుడు ఎన్ని రెస్టారెంట్లు
ఇప్పుడు అన్ని విలేజ్లకు
కరెంట్ వస్తుందా?
అన్ని విలేజ్ వచ్చేస్తారు. ఇదే లాస్ట్, ఇప్పుడు అయిపోతుంది 1 అవర్. సిఈ గారు కూడా వచ్చారు, ఎస్సీ గారు, సిఈ గారు, డి గారు అందరు ఉన్నారు, అక్కడికి వెళ్ళారు.
ఇప్పుడు మనకి ఎక్కడ మేము పోతున్నాం అయితే. అయితే ఇది ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా అక్కడ పడిపోయింది చూడండి, పోతుంది చూసి.
అది కూడా రేపు అయిపోతుంది.
అగ్రికల్చర్ కూడా మనం కాపాడుకోవాలి. ఎట్లా ఇస్తారు? ఇప్పుడైతే మీరు బాగా పని చేసిండ్రు, ఇమీడియట్గా రెస్పాండ్ అయినరు, ఊర్లోకి కరెంట్ ఇస్తున్నారు వితిన్ 24 అవర్స్ గ్రేట్. కానీ అగ్రికల్చర్ అది ఏముంటుంది అందులో?
Washing centre madam.
ఏం పేరు మరి?
లక్ష్మి.
రాసుకున్నారు కదా పొద్దున్న వచ్చని.
ఇగో వీళ్ళది కూడా.
వీళ్ళు రాసిండ్రా మరి?
గుడిది గుడి కాడ.
రాసిండ్రట. రెండు ఉన్నాయంట చూడండి ఇక్కడ.
గుడిది కూడా రాసిండట, రాసిండట. ప్రభాకర్ అన్న,
కాదు.
ఎంఆర్ఓ సాబ్ గుడికి రాసి.
ఏం పేరు అమ్మా? ఏం పేరు? నారాయణ.
మొత్తం స్ట్రామ్ లాగా వచ్చేసి అది హోటల్స్, 2 హోటల్స్ బాగా డ్యామేజ్ అయినాయి. తర్వాత అన్ని షాప్స్ ఇది అయిపోయింది. ఒక ఆయనకి పాపం నెత్తి పైన హోల్ పడింది. ఇంకా ఆయనకి కాలు తీసేసారు మొత్తం, 2 కాల్స్ తీసేస్తున్నారు. రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. దాదాపు 18 to 20 shops అన్ని కూడా పోయినాయి. అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ గారు, మనకు డిజాస్టర్ దాంట్లో ఏదో మన ఫండ్ ఉంటుంది కదా. లేదు కదా, అదే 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 ఎంత డ్యామేజ్ అయింది చూసుకొని పంపించి. నేను ఈరోజు అసెంబ్లీలో కూడా మాట్లాడినా, డిజాస్టర్ నుంచి ఏమైనా ఫైనాన్షియల్ సపోర్ట్ చేయండి అని. అట్లే ఏంటంటే వీళ్ళందరికీ కూడా కొంతమంది ఇప్పుడు రాజ్య యువ వికాసం
జిఎస్టీ నమోదు లేక ఆగింది.
కలెక్టర్తో కూడా మాట్లాడింది ఏమైనా డిజాస్టర్ కింద
200 స్తంభాలు.
ఒకరికి ఏం కాలేదు ఇంకా దేవుడి దయ వల్ల అది అనుకోవాలి. ఏంటంటే మనకి ఏం కాలేదు, సరే నష్టం జరిగింది.
అది వేరే.
అది వేరే షాప్
అయితే ఇంట్లో ఉన్న స్టాఫ్ అంతా ఇక్కడనే ఉన్నారు. రాజు కూడా ఇంట్లోనే ఉన్నాడు. 15 నిమిషాలు అంతే జరిగింది. అమ్మ, ఈ షీట్స్ ఒక 1 కిలోమీటర్ 1 కిలోమీటర్
ఇంట్లో ఉన్న వస్తువులు డైరెక్ట్ పైకి
కిలోమీటర్ కిలోమీటర్ పోయింది.
జస్ట్ ఒక సెకండ్లలో.
ఆ 5 నిమిషాలు ఏం జరుగుతుందో తెలియదు మేడం. అట్లా జరిగింది. 5 నిమిషాలల్లో ఏం జరుగుతుందో తెలియదు ఇక్కడ.
భూషమాన కూడా
నేను ఇక్కడ ఉన్నా,
ఈడ ఉన్నారు
ఉన్నాడు.
ఇట్లా ఎగిరిపోతున్నాయి డబ్బలు.
సుడిగాలి
చూడు, దానికి తోడు పెద్ద వర్షము, వడగండ్లు స్టార్ట్ అయినాయి. ఎవరో ఒకరు ఇట్లా పట్టుకున్నారు, మనుషులు ఇట్లా పట్టుకున్నారు ఒకరు.
వడగళ్ళు కూడా పడ్డాయి.
ఆటోలు, కార్లు ఇట్లా వెళ్ళిపోతున్నాయి.
అదే నేనైతే ఇంత అనుకోలేదంటే కులాల సైడ్ నుంచి కానీ ఇంతగా అని అనుకోలేదు. చాలా ఘోరంగా గోడ కోల్పోయింది. ఈడ గోడ
ఇటు మొత్తం గోడలు కూడా.
ఉన్నటువంటి హోటల్, 2 హోటల్స్ కంప్లీట్ గా డ్యామేజ్ కావడం జరిగింది. మరి అదే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఏంటంటే వాళ్ళ భూములు కోల్పోయి చిన్న వ్యాపారస్తులు చిన్న వ్యాపారం చేస్తూ వాళ్ళ జీవన గడుపుకుంటా ఉన్నారు. సో ఇక్కడ ఆ షాప్స్ ఏర్పాటు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా షాప్స్ కూడా చాలా డ్యామేజ్ కావడం జరిగింది. దాదాపు ఒక 20 షాప్ల వరకు కూడా డ్యామేజ్ కావడం జరిగింది. మరి నిజంగా పాపం వాళ్ళంతా కూడా చిన్న చిరు వ్యాపారస్తులు, మరి ఆర్థికంగా బాగా దెబ్బతిని ఉన్నారు. వాళ్ళకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని ఈరోజు అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ అడగడం జరిగింది ఏంటంటే, నష్టపోయినటువంటి వాళ్ళకి డిజాస్టర్ దాంట్లో ఉన్నటువంటి ఫండ్ ద్వారా కొంత ఆర్థిక సహాయాన్ని అందిస్తూ మళ్ళీ తిరిగి వాళ్ళు కోలుకునే విధంగా వారికి ఏదైనా లోన్ ఇప్పించే, సబ్సిడీ పైన లోన్ ఇప్పించేసి వారికి జీవనాధారం కల్పించాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇక్కడ దాదాపు ఒక 100-120 పోల్స్ కూడా పడిపోయి నిన్నటి నుంచి మరి కరెంటు కూడా లేదు. అధికారులు కూడా వెంటనే స్పందించి ఆ కరెంటు స్తంభాలనేసి ఇప్పుడు నైట్కి మళ్ళీ కరెంటు కూడా ఇస్తామని చెప్పి, సప్లై ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ పనులు కూడా చేస్తా ఉన్నారు. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మరి అంతా తిరిగి ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో ఇండ్లు కానీ, చెట్లు కానీ, షాప్స్ కానీ వీటన్నిటిని కూడా రాసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరం ఇటువంటి సమయంలో ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో, ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఇప్పుడే ఇక్కడ నుంచే కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. చాలా వరకు డ్యామేజ్ అయింది, వాళ్ళకి సహాయం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ అంతా తీసుకుని ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వారికి మరి కొత్తగా వచ్చేటువంటి రాజు యువ వికాసానికి సంబంధించినటువంటి లోన్స్ ద్వారా, ఎందుకంటే అది 50,000 నుంచి 4 లక్షల రూపాయల వరకు లోన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి కొంతవరకు వీళ్ళకి సహాయం అవుతుంది. కాబట్టి దాంట్లో ప్రయారిటీ బేసిస్ లో వీళ్ళకి లోన్స్ ఇప్పించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా మరి.